గాయకుని గానాలు, నర్తకుని నాట్యాలు, కవిరాజు కావ్యాలు, చిత్రకుని చిత్రాలు, కవిరాజు కావ్యాలు, చిత్రకుని చిత్రాలు. కర్షకా కర్షకాని కర్రు కదిలి నన్నాలే, కర్షకాని కర్రు కదిలి నన్నాలే. దేవుళ్ళ తిరణాలు, దేవుళ్ళ జాతరలు, దివ్య నది తీర్థాలు, దేవుళ్ళ తిరణాలు, దివ్య నది తీర్థాలు, పూజారి మంత్రాలు, మాంత్రికుల తంత్రాలు, పూజారి మంత్రాలు, మాంత్రికుల తంత్రాలు, గురువుల గోప్యాలు, పండితుల వాక్యాలు, గురువుల గోప్యాలు, పండితుల వాక్యాలు. కర్షకా కర్షకాని కర్రు కదిలి నన్నాలే, కర్షకాని కర్రు కదిలి నన్నాలే.